సైబర్ కేటుగాళ్లు చెలరేగిపోతున్నారు. అమాయకులనే కాదు, బ్యాంకులను సైతం బురుడి కొట్టిస్తున్నారు. హైదరాబాద్ లోని ఓ ఎస్బీఐ బ్యాంక్ లో చోటు చేసుకున్న ఘటన షాక్ కి గురి చేస్తోంది.
ఆన్లైన్ లావాదేవీలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు దీన్ని ఆసరాగా చేసుకుని రెచ్చిపోతున్నారు సైబర్ నేరగాళ్లు. అమాయకుల బ్యాంక్ అకౌంట్స్ నుండి డబ్బును ఈజీగా దొంగిలిస్తున్నారు. ఇప్పుడు మరింత అప్డేట్ అయ్యారు. ఏకంగా బ్యాంక్ నే బురడి కొట్టించారు. షంషీర్గంజ్ SBI బ్రాంచ్ లో ఏకంగా 175 కోట్లు మాయం చేయడం హాట్ టాపిక్ గా మారింది. Cyber crime bureau Shamsherganj SBI bank లో 175 కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలను గుర్తించింది. 6 నకిలీ అకౌంట్స్ ద్వారా సైబర్ నేరగాళ్లు లావాదేవీలు జరిపినట్టు తేల్చింది. 2 నెలల్లో 6 అకౌంట్ల ద్వారా 175 కోట్ల రూపాయల లావాదేవీలు జరిపినట్టు సైబర్ క్రైమ్ బ్యూరో గుర్తించింది. సైబర్ నేరగాళ్ల కోసం పనిచేసిన మహమ్మద్ షాహిబ్ బిన్ అహ్మద్ లను అధికారులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అదుపులోకి తీసుకున్న ఇద్దరు అకౌంట్స్ ద్వారా దుబాయ్ కి డబ్బు ట్రాన్స్ఫర్ అయినట్టుగా గుర్తించారు అధికారులు. కొంత నగదు డ్రా చేసి మరో అకౌంట్ లో డిపాజిట్ చేసినట్టు తెలిపారు. మొత్తం 6 అకౌంట్లకు 600 కంపెనీలతో లింక్ ఉన్నట్టు సైబర్ క్రైమ్ బ్యూరో అధికారులు స్పష్టం చేశారు. క్రిప్టో కరెన్సీ, హవాలా మార్గాల్లో డబ్బును విదేశాలకు తరలించినట్టు వెల్లడించారు. మొత్తం కేసును చాలా సీరియస్ గా తీసుకున్న సైబర్ సెక్యూరిటీ టీం అసలు నిందితుల కోసం ముమ్మర దర్యాప్తు సాగిస్తోంది.